విజయనగరం జిల్లా బొండపల్లి మండలం అంబటి వలస గ్రామంలో బుధవారం రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు నూతనంగా నిర్మించిన గృహాలను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంతోనే ప్రజల సొంత ఇంటి కల నెరవేరుతుందని, ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి, పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ.
గ్రామవాసులందరికీ నమస్కారం. సొంత ఇల్లు కట్టుకోవడం అనేది మన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశయం ఉంటుంది. చిన్నదో పెద్దదో మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అనేది మనందరి ఆశయం ఉంటుంది. సో ఈరోజు మనకు రాష్ట్రం మొత్తం మీద ఈ ఆశయం నెరవేర్చుకున్న వాళ్ళు మూడు లక్షల మంది ఉన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల చేతి మీదుగా ఈరోజు అన్ని హౌసెస్ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి జిల్లాలో అక్కడున్న మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరూ కూడా ఇల్లు కంప్లీట్ చేసిన లబ్ధిదారులు ఇళ్లకు వెళ్ళి వాళ్ళ గృహప్రవేశాలకు మేము కూడా అటెండ్ కావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారాలు. ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలని అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ ఆవిర్భావంలోనే, పార్టీ తాలూకా స్థితిగతుల్లోనే పెద్ద ఎత్తున ప్రతి కుటుంబానికి ఇల్లు ఇవ్వాలన్న ఒక ఆలోచన, ఒక దృఢమైన సంకల్పంతో తెలుగుదేశం పార్టీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మరి అదే నడవడిలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, లేదా గౌరవ ప్రధానమంత్రి కానీ దేశం అంతా కూడా ప్రతి కుటుంబానికి కూడా ఈ ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించాలని ఒక మంచి సంకల్పంతో ఈరోజు హౌసింగ్ ప్రాజెక్ట్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అది ఈరోజు ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సుమారు ఈ రాష్ట్రంలో మూడు లక్షల పైచలకు ఉన్నటువంటి ఇళ్లకి గృహప్రవేశ కార్యక్రమం పెట్టుకొని, ఆ గృహప్రవేశ కార్యక్రమంలో భాగంగా నేను, గౌరవ కలెక్టర్ గారు, అలాగే ఉన్నతాధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా అంబటివలస విలేజ్ బొండపల్లి మండలంలో విజయనగరం జిల్లాలో ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో వా ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళతో పాటు గృహప్రవేశం చేసుకొని ఈరోజు మీ మీ అందరికీ కూడా ఈ విషయం తెలియజేసుకుంటూ, ప్రధానంగా మూడు లక్షల ఇల్లుల్లో విజయనగరం జిల్లాలో ఎనిమిది ఎనిమిది వేల తొమ్మిది ఎనిమిది వందల ఇల్లులు విజయనగరం జిల్లాలో ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఇల్లు కట్టుకొని మధ్యలో ఆగిపోయినటువంటి ఇల్లులకి సుమారు నాలుగు వేల ఐదు వందల ఇల్లులు విజయనగరం జిల్లాలో ఆర్థిక సాయం చేసి వాళ్ళ ఇల్లులు కంప్లీట్ చేసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం ఒక అవకాశం కల్పించిన విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. సుమారు బీసీ వర్గాలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు యాభై వేల రూపాయలు, అలాగే ఎస్సీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేల రూపాయలు, అలాగే ట్రైబల్స్ పీవీజీటీ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయలు ఆర్థిక సాయం ఈ ప్రభుత్వం కల్పించి వాళ్ళు ఇల్లు నిర్మాణానికి పూర్తి స్థాయిలో అవ్వడానికి పూర్తి స్థాయిలో అవకాశం కల్పించిన విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజానికాన్ని తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఐదు వందల హౌసెస్కి సుమారు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు యాభై ఏడు లక్షల రూపాయలు ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఇలాగా రాష్ట్రం అంతా కూడా మూడు లక్షల ఇల్లులు ఒకేసారి నిర్మాణం ఎవరైతే నిర్మాణం చేశారో వాళ్ళ గృహ ప్రవేశ కార్యక్రమం ప్రజాప్రతినిధుల ద్వారా ప్రజలందరూ కూడా ఒక సంతోషకరమైన వాతావరణంలో వాళ్ళకి వాళ్ళ ఇల్లు గృహప్రవేశంలో మేము పార్టిసిపేట్ చేయడం మా అందరూ.